మురుల శిలంలకు దరజ చిన్నవాజో
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో.
తల్లి లేకున్నా తనీయడం నీవే ఆయమ్మా. ఉగ్గు పాలు పోసి నీకు పెంచదా రోజు.
తందాన తందాన తానే తందానా
ఆయమ్మా.
తానే తందాన తానే తందానే తానా తందనా.
కృష్ణుడు నీవైన విష్ణుడు నీవే ఆయమ్మా. దుష్టుల జ్ఞానము దలప పుట్టిన వాజు.
జో అచ్యుతానంద జో జో ముకుంద
ఆయమ్మా.
లాలి పరమానంద రామ గోవింద జో.
తరగిట్టాజం సరిత.
బేట భారత ఒక్క పిల్లగాడన్న నిద్రపోతారయ్యా.
అరే ఏమిట్రా బాబు,
నాకు నచ్చలే ఈ జోలపాట,
అయితే ఈ జ్వాలపాట పాడిన పాట నీకు నచ్చలేదా?
నాకు నచ్చలేవు, మా పిల్లగాళ్ళకు నచ్చలే ఎవరికైనా.
ఈ ఆశ్రమవాసులు ఏం పాడుతున్నారంటే, విష్ణుడమైన నీవే, కృష్ణుడమైన నీవే, ఈ దుష్టుడు జ్ఞానమైన తెలపడానికి పుట్టావా స్వామి అని చెప్పి వాళ్ళు పాడుతున్నారు.
నువ్వే ఏ అట్లా భారత పిల్లగా నిద్రపోతాడయ్యా?
అయితే నేను పాడిన పాట నీకు నచ్చలేదు.
అస్సలు నచ్చలే.
మరి నువ్వు పాడితే ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంటికి పోతారా, ఇంటికాడ ఉన్న వాళ్ళు ఇక్కడికి వస్తారా?
ఏ ఇంటికాడ ఉన్న లేని పోలేని కూడా వాళ్ళ బేతలు ఉన్నారు కూడా ఇంటికి వస్తాను నేను పాడితే.
అంత మంచిగా పాడతావా?
ఏ బాలసుబ్రం కంటే బాగా పాడతాయా నేను?
ఏదో ఒకసారి పాడు చూద్దాం.
ఇక అన్నా నేను బాగా జోలపాట ఎవరెవరు పాడతారు అనుకున్నావు?
చెప్తావి.
ఇంటి సాకలో లక్క, ఇంట్లో ఉండే ముసలామ ఎట పాడతారు అనుకున్నాయిగా?
ఓహో, ఆహా, ఎట్ట పాడతారు?
జో అచ్యుతానంద జో జో ముకుంద
ఆయమ్మా
లాలి పరమానంద రామ గోవింద జో.
జోచితానంద జోజ ముకుంద
ఆయమ్మా
లాలి పరమానంద రామ గోవింద జో.
నీ అమ్మ నిన్ను కొట్ట నీకు తేలుగుట్ట.
ఆయమ్మ లాలి పరమానంద రామ గోవింద జో.
నక్క బావాలు చెనికి నెక్కి చూడా
ఆయమ్మ
అటు చూడా నీ బొంద దూడా.
ఏం పాడరా?
ఇట్ట భారత పిల్లగాడు గుర్రు పెట్టి నిద్రపోతుంది చూడు.
జరుగు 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 పక్క జరుగు.
అబ్బ గురక పెట్టి అరే తమ్ముడు ఏందిరా ఎవరెవరు పాడతారా ఏంది?
అంటే నీకు నచ్చలేదా? ఎవరెవరు పాడుతున్నా? ఫస్ట్ ఇంటి సాకల అక్క, తర్వాత ఇంట్లో ముసలా ఉంటుంది అని చెప్పినగా.
ఎట్ట ముందురా
ఇప్పుడు అప్పటోళ్ళు ఏం చేసేది, పిల్లగాళ్ళకి అనగానే పిల్లగాళ్ళకి పెద్ద అయిన దానికి తల్లి పాలు ఇచ్చి పెంచేది వెనకటోళ్ళు.
ఏ వెనకటోళ్ళు.
ఇప్పటోళ్ళు ఏం చేస్తారు, పిల్లగాళ్ళని కంతురు ఆ డబ్బా పాలు ఇచ్చి ఇంట్లో ముసలోళ్ళు ఉంటారు చూసినావు, ఈ ముసలాళ్ళకి ఇచ్చి వాళ్ళు జాబ్లో పోతురు.
అవును తమ్ముడు తమ్ముడు నాకు తెలియక అడుగుతున్నా కానీ మరి పాలు వేయకుండా డబ్బు పాలు ఏం తమ్మి నాకు తెలియక అడుగుతున్నా
ఆ డబ్బా పాలు అంటే పౌడర్ ఉంటుంది చూసినా, ఆ పౌడర్ తోటి పాలు తయారు చేసి డబ్బా పాలు పెడతారు, పీక పాలు అంటారు.
ఎందుకు అని అనేది.
ఎందుకంటే అందాలు చేరతాయట, పాలు ఇస్తే మరి అందాలు చేరతాయని, ఆరోగ్యం ఖరాబ్ అయిద్దని ఇత్తురు.
ఓహో అట్టలా ఏ తల్లికి?
అయ్యే సర్కల్ అన్న ఈ ముసల్దాన్ని ఏం చేస్తురు, నెలకు రెండు వేలు పింఛన్ వస్తే తీసుకుంటారు, ఆ రూపాయి బియ్యం వస్తే చూసిన నెల బియ్యం,
ఆహా ఓహో ఈ కే కేసీఆర్ పంపించా
ఆ కేసీఆర్ అడుగు కానీ కంట్రోల్ బియ్యం, ఆ కంట్రోల్ బియ్యం తీసుకొచ్చి పెడితే ఆ ముసల్దానికి కడుపులో చిట్టా పట్టా చిట్టా పట్టా అంటది కంట్రోల్ బియ్యం తినే.
ఆ కంట్రోల్ అయితే మంచి బియ్యం వాళ్ళు తిని
ఆ కంట్రోల్ బియ్యం ముసల్దానికి పెడతారు.
వండి పెడుతున్నారు.
ఈ పిల్లగానికి డబ్బా పాలు పెడతారు కానీ అయ్యారక్క ఈ పిల్లగాడు ఒకటే అని ఏడుతున్నది ఈ పిల్లగాడు.
ఏ పిల్లగాడు
నీ అమ్మ నేను కొట్టగలరు, నీకు తేలు గుట్ట, నేను బొంద పెట్ట, మీ అమ్మ కన్నది నన్ను ఆ గన్న నేర్చిపోయింది అని చెప్పి ఆ ముసలి అట్ట బాధపడుతుంది.
ఏ పెట్టింది? ఆహా
ఈ సాకలో అక్క ఏం చేస్తుంది తెలుసా, ఇన్నాళ్ళు ఇంటికి సాకలో వచ్చినాట ఏం చేసేది, పండగ తెల్లారొస్తే ఇంటి ఆడబిడ్డను చూసుకున్నాడు, చూసుకునేదాట.
తమ్ముడు కార కారపూసలైనా పకోడైనా జిలేబైనా ఆ సాకలో అక్కకి పెట్టేది.
ఏదైనా చేస్తే పెట్టేది పెట్టేది ఆ రోజులల్లా.
అయితే ఈ రోజుల అమ్మా
ఈ రోజులల్లా వాషింగ్ మిషన్లు వచ్చిన కాంచాలను ఎవరు పిలుతలేగా,
పిలవట్లేదు పెట్టట్లేదు, తునకలు కూడా పెట్టేది.
ఏం పెట్ట అయ్యే సర్కల్ అన్న ఇచ్చే ఒక పండుగ వెళ్ళిన తెల్లారు పోయే సర్కల్ గిన్నె అప్పులన్న పెట్టరాదు రమ్మంటే ఏడుస్తున్నావు అమ్మ బాగానే బట్టలు ఏడుస్తున్నావు, ఆ సాగాలు బాగానే అని చెప్పి ఆ ఆమెను అంటే ఎరకల్లా పండగ వెళ్ళి తెల్లారు కొత్త బట్టలు ఎడతారుగా.
భలే ఉంది సగల బాగానే ఉంది.
అయితే మీరు ఈడ చూసుకుని నేను సాగర బండ కాడ చూసుకున్న మీ సంగతి అంటది.
ఏ సాకల అక్క
ఇక పోతుంది సాగర బండ కాడ పోయి పండగ వెళ్ళి తెల్లారి ఇడిచిన చీరలు ఉంటాయి కొత్తవి, అది ఇక భర్తదన్న రెండు దోశల ఉసుక తీసుకున్న చీరల పోసి అన్న ఇట మడత పెట్టి చెరువు కాడ పోయి సాగర బండ మీద ఇష్యూ ఇష్యూ చెయ్యి చెయ్యి అని చెప్పి రెండు బాధలు బాధలు దులిపా అన్న.
చర్రపోయి రెండు బాధలు
ఇట చూస్తే చీర కొత్తదే అవతలకి యువతలకి చూస్తుంది అన్నగా. అగో ఆమె ఆ సాగర బండక ఆక్క పారుతుంది, ఇంటికాడ ముసలి ఇట భారత పిల్లగా నిద్రపోతారు, లేదంటే భర్త నిద్రపోతారు ఎవరన్నా.
కొత్త చీర ఆ పని అటగా తమ్ముడు మన పంతులు పాడింది ఏంటంటే ఇష్టడో నువ్వే కృష్ణుడో నువ్వే, ఆ దేవకి అష్టంలో గర్భస్థుడవై మామ కంసుని బట్టి మరుదించి నువ్వు, అది మన పంతులు పాడేది అయ్యి.
అని పాడింది ఆయన మరి. అవును అవును, అయితే నాకు నచ్చలేదు మరి అర్థం కాలేదు.
ఆహా
అయితే
మరి ఈ విధంగా ఆ జ్వాలపాటలు యాత్ర మారుసులు పాడుతుండగా ఉయ్యాలతొట్ల పడుకున్న బాలుడు ఆలస్యం చేశాడు.
ఆహా. అవునవును.
కానీ నన్ను పెంచి పెద్ద చేస్తానికి నా తల్లిదండ్రులు కావాలి.
కావాలి.
ఈ మునులు మునేశ్వరులు ఎంతకాలమైన చెట్ల కింద ఉంటారు, వీళ్ళకి విల్లు సంసారం ఉండదు
అవునవును. ఉండదు.
మరి చెట్టు
అని ఆ ఆరు నెలల బాలుడే ఆయన అవతార పురుషుడు బ్రహ్మంగారు.
అవును. అవునవును.
కానీ నేను ఎక్కడ మళ్ళీ ఉద్భవించాలి అని చేసి అరచేతిలో అంజన వేసుకుని చూశారు ఆ బాలుడు.
ఆహా. అవునవును.
ఎవరు కనిపించారయ్యా?
ఎవరు కనిపించారు?
నందికొండల వెనమందల వీరభోజయ్య వీరపాపం వారు దత్తములు కనిపించారు.
అవునవును.
వారికి సంతానం లేదట.
లేదు.
వారికి నేను కలలో వెళ్ళి వారికి నన్ను దత్తముగా తీసుకుని వెళ్తానని
ఆహా.
పంతులు పంతులు
చెప్పి అప్పుడైనా
అవునా?
పంతులు గారు ఎక్కడికి వెళ్ళిండు?
ఆ నందికొండకయ్యా.
పంతులు చెప్పాలి నాకు.
ఏ పిల్లగాళ్ళు ఏది నీ గోల ఆవిరే?
అయితే మరి ఆ బాలుడు నందికొండకైనా ఏ విధంగా వెళ్తున్నాడయ్యా?
ఎలా వెళ్తున్నాడయా?
ఎలాగెళ్తున్నా?
తందన తందన తానా తానే తందనా తందన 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 తానే తందన.
తందన తందన తానా తానే తందనానా తందన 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 తానే తందనా
ఓహో ఆహా. కాశీనాథుడై కబడనాథుడై కదిలి వచ్చినాడా.
కదిలి వచ్చిన తందానా
పర్వ పావన రాలవ తల్లి ప్రతిభాతనేమో
పతివ్రత నీవు
సంతానంబు లేని వారికి గదులు శూన్యమమ్మా.
తందన తందన తానా తానే తందానా తందన తందాన తందన తానే తందానా మీరంతా బాగేనా మీరంతా బాగేనా ముసలోళ్ళు బాగేనా
ఓహో ఆహా. మీరంతా బాగేనా? తరిగిట
ఎలా ఉన్నారా తిండిపోతాడా?
ఎందురా తాగిపోతాడా?
అప్పుడేనా ఆ బాలుడు నందికొడల వెనమందల వీరభుజయ్య వీరపాపముకైన కలలు వెళ్ళి చెప్పాడు.
ఆ ఆ
ఆహా
ఆహా ఆ
అమ్మా, సరాస నది ఒడ్డున ఒక చక్కని బాలును వేస్తున్నారు.
అవునవును.
మీరు అక్కడికి వెళ్ళి అడిగినట్టయితే మీకు దత్తముగా బాలును కోరి, ఇది నిజమా అబద్ధమా వెళదామని చెప్పిన సరాస నది ఒడ్డుకొచ్చారు.
ఆ
ఈ యాత్రి మారుసులైన బాలును పెంచుతున్నారు.
అవునవును. ఆహా.
ఓహో ఓ యాత్రి మారుసులారా, ఈ బాలుడు ఎవరు నాయన ఇంత చిన్నతనం అలా ఉన్నాడు?
ఆ ఆ ఈ బాలుడు మా బాలుడేనయ్యా.
ఈ బాలుని ఇస్తే మీ దత్తముగా సాదుకుంటారు ఇస్తారా?
మీ దత్తకియాలంటే అసలు ఏ ఊరు మీది, ఏం సంగతులు, ఏం పని చేస్తావు మరి?
ఓహో, మాదైనా నందికొండ విశ్వబ్రాహ్మణుడు మేమైనా మరి ఆ బాలుని మాకిస్తే మేము సాదుకుంటాము కదా
ఆహా. ఆ ఆ తప్పకుండా ఇస్తామయ్యా, తీసపోయి సాదుకోకూరి.
అని ఆ బాలుడైన వారి చేతులు పెట్టగానే ఆ వీరభుజాచారి వీరపాపమ్మ ఆ నందికొండకైనా వచ్చారు.
ఆహా. అవును. ఆహా. అవునవును.
ఆ నందికొండలో తోటి కులస్తులైన విశ్వబ్రాహ్మణులు అందరూ కలిసి, వెంకటాచారి,
అవునవును.
ఏమిటయ్యా?
ఓ అంజాచారి, నిన్న మొన్నటి లేని బాలుడు ఈ బాలుడు ఎవరయ్యా?
ఏందో ఈ బాలుడు ఆయన ఉండగా వీరభోజ చేశారు ఇంట్లో పిల్లగాడాట. ఆయన ఎవరో మరి మాకు కూడా తెలియదు.
మీకు కూడా ఎవరు తెలియదా?
తెలవ తెలవదు. వీరభోజ చేశారు ఇంట్లో వెళ్ళిండు.
ఓ వీరభోజాచారి, నిన్న మొన్న మీ ఇంట్లో ఎవరు పిల్లలు ఆపలేదు, ఎవరయ్యా ఈ బాలుడైనా?
ఆ ఏమిటయ్యా? మా బాలుడయ్యా.
మీ బాలుడైనా?
అవును,
ఏం పేరయ్యా?
దత్త తెచ్చుకున్నాను.
ఆ
అయితే వీరబ్రహ్మం వీర పోతులీరయ్య ముగ్గురు.
ఓహో, వీరంబొట్లయ్య, వీరప్పయ్య, వీరబ్రహ్మ, మూడు నామకరణాలు ఆ బాలుడి పేరు పెట్టారా?
అవును.
ఒక్క మనిషికి మూడు పేర్లు అట్ట పెట్టినావయ్యా?
ఆవు శరీరములు
ఆయన అవతార పురుషుడు కాబట్టి, ఆ విష్ణు అవతారం కాబట్టి మూడు నామకరణాలు దేహం పేరు పెట్టారు.
ఆహా, అవునవును.
ఆ నందికొండల వీరభోజయ్య వీరపాపం ఏం చేశారు?
ఏం చేశారు?
ఐదు సంవత్సరాలు పెంచారు, పెద్ద చేస్తున్నారు.
ఆహా, అవునవును.
మరి ఐదు సంవత్సరాలు వచ్చిన బాలుడు ఎక్కడ పంపిస్తారా బాబు?
ఓ ఐదు సంవత్సరాలు వచ్చిన పిల్లగానే బర్రెల కాడుకో గొర్రెల కాడుకో పంపించాలి. ఆడి పంపిస్తారయ్యా?
బర్రెల కాడి గొర్రెల కాదు కాదురా, చక్కగా బడికి పంపించాలి.
బయట పోయి బాగుపడదారా. రెండు బర్రెలు సాగుకున్నా కానీ రోజు రెండు వందల లీటర్ ఇచ్చినా నెలకు ఆరు వేలు వస్తాయి.
ఏమిట్రా బాబు?
ఆ రెండు బర్రెలు సాగుకొని బర్రెల కాడికి పోయినా నెలకు ఆరు వేలు వస్తాయి. రోజు రెండు వందల చొప్పున ఎత్తే బయట పోయి బాగుపడిన మూడు.
అప్పుడు వెనమందల వీరభోజయ్య వీరపాపం బాలుణ్ణి అల్లారి ముద్దుగా పెంచి పెద్ద చేస్తుండగా చక్కగా బడికి పంపించారు ఒకనాడు బాలుణ్ణి.
ఆహా, అవును అవునవును.
ఆ బాలుడు బడికి వెళ్ళిన బాలుడైనా ఏ విధంగా చదువుతున్నాడయ్యా?
ఎలా చదువుతున్నాడయ్యా?
మతి చురుకుగానే బాలుడి వెచ్చలు అన్ని నెర్వసాగే, మతి చురుకుగానే బాలుడి వెచ్చలు అన్ని నెర్వసాగే. గురువుల ఆజ్ఞ జవాదాటగా చదువుతున్నాడయ్యా. పద్నాలుగు సంవత్సరములో ప్రయాణము నిండే అరవై నాలుగు విద్యల్లో నా వారి తేరినాడా. చదివిన పెంపడ ఇంటికొచ్చి సంధ్య వార్చినాడా. తరిగిడగం తరిత.
ఏమిట్రా బడికి పోయినోడా ఎలా చదువుతుండు బయలుకు పోయి?
ఏంద్ర బడికి పోనోడా తమ్ముడు? ఎలమందలంటే ఇంటి పేరు, ఎలమందల వీర భోజాచారి అంటే వాళ్ళు ఏమి కుదస్తున్నాడు చారి వాళ్ళు.
అవునవును అవునవును. ఆహా, చారి వాళ్ళు.
అయితే మిత్రమా, వీరబ్రహ్మం గారిని దత్త తెచ్చుకున్నారు.
ఆహా, అవునవును.
తెచ్చుకున్న తర్వాత బడికి పంపించారు.
ఆహా, అవునవును.
ఆ గురువు కంటే ఎక్కువ చదువుతున్నాడు.
బాబా బాబా మంచిగా.
నాలుగు చెప్తే ఎనిమిది చదువుతున్నాడు, ఎనిమిది చెప్తే పదహారు చదువు, అట్లాగా చదువుతున్నాడు.
ఆహా,
అంతా ఇంత పద్నాలుగు సంవత్సరాలు నిండా వచ్చాయి వీరబ్రహ్మం గారికి.
పద్నాలుగు సంవత్సరాలు.
అవును.
ఆహా,
ఆ చదివిన పిమ్మట అరవై నాలుగు విద్యలందరూ ఆరితేరి వచ్చినాడు పద్నాలుగు సంవత్సరాలకి.
యాడికొచ్చిండు?
ఆ ఆరితేరి ఆ ఎలమంద వీరభోజాచారి ఇంటికి నందికోటకు పోయిండు.
ఆహా, నందికొండకు వచ్చిండు.
ఆ నందికోటకు వచ్చినాక ఏం జరుగుతున్నదయ్యా?
ఎలా జరుగుతున్నది?
ఆ బాలుడు చదువుకోని ఇంటికి రాగానే తన పెంపుడు తండ్రి వనమందల వీరభోజయ్య ఆయన జీవి వృద్ధాప్యను వేరుపడ్డారు.
ఆ
అవునవును.
అవునవును.
అంటే ఆయన జీవి ఇప్పుడు ఈ కాశపడి వెళ్ళిపోయేటట్టు కట్టెలైపోయాడు.
ఆహా.
మంచంలో పడి ఇక కొస ఊపిరితోనే ఉన్నాడు.
అయ్యో అయ్యో పాపం.
మరి ఇప్పటికైనా అప్పటికైనా కొంతమంది తెలుగు కళ్ళ తరులు ఏం చేస్తారంటే, అయ్యో నా ప్రాణం ఇప్పుడు ఇంకా కాశపడి వెళ్తట్టున్నారు నాయనా ఎంకన్నా,
ఏం చేస్తారు? ఆహా.
ఏమిటయ్యా?
కుమారా లింగయ్య అంజయ్య,
ఆహా, ఏందయ్యా?
ఏంది నాన్నగారు?
ఫలాని దగ్గరికి ఇన్ని కాగితాలు దాచిపెట్టాను కొడుక, జాగ్రత్త బిడ్డ, ఫలాని దగ్గరికి ఇన్ని డబ్బులు రావాలి మనకి, నా ప్రాణం ఇప్పుడో కాసేపడు వెళ్ళిపోతట్టున్నారు, మీరందరూ బాగా చూసుకుని నాయన అని కొంతమంది తెలుగు కళ్ళ తండ్రులు కుమారుల దగ్గర పిలిచి అన్ని బోధిస్తారు.
ఆహా. అవునవును. ఆహా. సరే అయ్యా. అవునవును.
కొన్ని దుక్కుల్లో కూడా ఆ విధముగా జరుగుతుండగా వీరభోజయ్య కూడా పెంపుడు కొడుకుని దగ్గర పిలిచి ప్రేమతో అన్ని చెప్పి ఆయన జీవి కూడా బ్రహ్మపట్నం వెళ్ళిపోయారు.
ఆహా. ఆహా. అవును. ఆయన కూడా చనిపోయాడు.
ఓహో, స్వర్గంలో కాడికి వెళ్ళిపోయింది.
పెంపుడు తండ్రి చనిపోయాడు.
ఆహా.
ఆ ఆకాశమందున ఆ గాలిలో తిరిగి ఆ ఆకాశంలో బంతులు ఆడుతున్నారు.
ఆహా. అవునవును.
మరి వారి కథలు అలా ఉన్నాయి.
ఆహా.
బాలుడు అనుకున్నాడు, ఇక నేను ఇక్కడ ఉండటానికి వీలు లేదు, నేను లోక సంచారమైన బయలుదేరాలి.
లేదు. ఆహా.
ఆ సైకిల్ కొద్దిగా పక్కా పెట్టండి బాబు, ఎవరు డాక్టర్ వచ్చింది.
వచ్చినా ఆ సైకిల్ హీరో నడిచేయలేవు అటే పని ఇటు తడిపోద్ది బండి అది.
అప్పుడైనా ఆ బాలుడు అనుకున్నాడు, ఇక నేను ఇక్కడ ఉండటానికైనా వీలు లేదు.
లేదు.
ఆనాడు వైకుంఠంలో భూలోక మాతకు నేను అభయం ఇచ్చాను.
అవునవును.
లోకములో పాపం అనేది పెరుగుతున్నది, నేను భూత భవిష్యత్తు వర్తమాన కాలజ్ఞానం రాయాలి అని తన మనసులో అనుకుంటూ తల్లి దగ్గరికి వచ్చాడు.
ఆహా. రాయాలి ఆహా. అవునవును.
ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే కదా, పెంపుడు తల్లి అయినా కన్న తల్లి లాంటిది అని చెప్పి తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా అమ్మా
అవునవును. ఆహా. అమ్మ ఆగండి.
ఏమిటి నాయనా?
నేను లోక సంచారం వెళ్ళి వస్తాను, నువ్వు సంతోషంతో నువ్వు హారతి ఇచ్చినట్టు నేను వెళ్ళి వస్తాను తల్లి.
నాయనా వీరబ్రహ్మం గారు, నువ్వు నాకు ఒక్కరే కుమారుడు, నీవు పోవద్దు, సంచారం పోవద్దు,
ఆ అయ్యో వలదంటున్నావు ఏమిటి తల్లి?
పోలదు.
ఆ తల్లి వద్దు కొడక, నువ్వు ఇక్కడి నుంచి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవద్దని చెప్పి నా తల్లి బ్రతిమలాడుతున్నారు.
అవును.
అవును.
ఆ తల్లి దగ్గర కూర్చోబెట్టుకొని ఆ బాలుని దగ్గర తీసుకుని ఆ తల్లి ఏ విధంగా దుఃఖిస్తున్నాదయ్యా?
ఎలా నాయనా?
వలదు నాయన దేశ యాటనకై వలదు కన్నా కొడుకా, అమ్మా అయ్యో
తందాన దేవానందనాన
దేవా
అయ్యయ్యో దైవమా,
నా తల్లి
అయ్యో తందాన
కొడుక నన్ను అగోగతి చేయుట నీకు న్యాయము కాదయ్యా. అయ్యయ్యో నాయనా అమ్మా
అయ్యో తందాన దేవానందనా.
అయ్యో దేవా
అయ్యో వీరపాపమా.
నాయనా
హై హై
అయ్యయ్యో అయ్యో తందానా
అయ్యో దేవానందనా.
కొడుక నన్ను అగోగతి చేయుట నీకు న్యాయము కాదయ్యా. అమ్మా
అయ్యో తందానా దేవానందనా.
అయ్యో నాయనా కుమారా, నన్ను అగోగతి చేయటం నీకు న్యాయము కాదు కొడుక.
ఆ ఏమిటమ్మా? లేదు స్వామి, నంది
నందికొండకైనా నువ్వు పూజారిగా ఉండాలి బిడ్డ. నిన్నగాక మొన్న మీ నాయనగారు జరిగిపోయారు, నేను ఒకదాని ఎలా ఉండాలి?
లేదు అమ్మా, నేను వెళ్ళిపోతా అమ్మా.
అప్పుడు ఆ తల్లి ఈ విధంగా కొడుకును దగ్గర తీసుకుని బ్రతిమలాడుతున్నారు.
అవును
ఎంత చెప్పినా కానీ తన మనసులో ఉన్నారు, ఆయన భగవంతుడు కదా.
ఆహా
ఆనాడు భూలోక మాతకి నా అభయం ఇచ్చాడు, ఇక నేను వెళ్ళాలని చెప్పిన అతని మనసులో ఉన్నారు.
అవునవును. ఆహా
ఆ తల్లికి వద్దని అడ్డములు వేస్తున్నారు.
అవును.
ఆహా
అమ్మా, నా కొడుకు నా బిడ్డలను ఆరాటపడుతున్నావు, ఏమిటమ్మా ఈ పరితాపం దేనికి అని చెప్పి తల్లి అక్కడ కూర్చుండగానే కుమారుడైనా ఏ విధంగా చెప్తున్నాడయ్యా?
ఆ ఆహా ఆ ఆహా ఎలా ఉన్నది?
ఎలాగయ్యా?
అమ్మాయన్ని తెలిసి అమ్మాయన్ని అమ్మాయన్ని ఈ పరితాపం లోకాక్షణము నేనెట్ల సంఘాలు ప్రజలకు వాక్యాలు పటాపంచలు ఎంటన పెంపుడు తల్లికి తన విశ్వరూపమును చూపెంట.
అమ్మాయి తెలిసి తెలిసి దేనికి కొరకురా
ఎంటన పెంపుడు తల్లికి తన విశ్వరూపమును చూపెంట. పరిగెటకం సరిత.
ఏమి రా ఉడికి నీళ్ళు నీ మూతి కాల్చే నీవు ఎవరు లేరయ్యా.
ఏమిరా తల్లిలు?
అప్పుడైనా తల్లిని అక్కడ కూర్చోబెట్టి తన విశ్వరూపమును చూపించాడు.
ఆహా అవునవును.
అంటే తాడి చెట్టంతా ఆకాశం మీదకైనా విరిగిపోతున్నాడు.
ఆహా
ఒంటి మీద సురా ముప్పై మూడు కోట్ల దేవతలు కనిపించారు.
అవునవును.
అప్పుడు తల్లి చూసి రెండు చేతులతో నీ పబ్బతి బట్టి, నాయనా కుమారా, నాయనా కుమారా, నీవు భగవంతుని తెలుసుకోలేక నీకైనా వద్దు అని పలికాను బిడ్డ అని చెప్పి రెండు ప్రార్థన పట్టుకున్నాడు ఆ పెంపుడు తల్లి.
ఆహా ఆ అవునవును.
నేను బాబమ్మ.
ఆహా ఆ.
అమ్మా, నీవైనా పెద్దదాను, కన్న తల్లి దాటి నా ప్రాధాలు వదులు తల్లి అన్నాడు ఆ తల్లిని.
అవునవును. ఆహా. అవునవును. అవును.
అయ్యయ్యో దయపడ్డా.
నాయనా లేదు నాయన, నీ ప్రాధాలు వదిలిపెట్టను.
ఆహా.
నీ ఒంటి మీద సురాముప్పై మూడు కోట్ల దేవతలు కనిపిస్తున్నాయి.
అవునవును.
ఆగ్రహం సాధించమనగానే మళ్ళీ యథావిధిగా బాలుడై కనిపించాడు.
అవునవును.
అప్పుడు అనుకున్నది పెంపుడు తల్లి, ఈయన భగవంతుడు అని చెప్పి ఆ తల్లి సంతోషపడ్డాది.
ఆహా. అవును. ఆహా.
అప్పుడు తల్లిని కూర్చోబెట్టి ఒక తత్వం ఏ విధంగా బోధిస్తున్నాడయ్యా?
అవును. ఎలా బోధిస్తున్నాడయ్యా?
ఎలాగనాయా
అమ్మా, నా కొడుకును నా బిడ్డలను అరడబడుతున్నావే, ఎవరికెవరు శాశ్వతమమ్మా, అసలు నీవెవరు నేనెవరు తల్లి అని చెప్పి తల్లి అక్కడ కూర్చోబెట్టి
ఆ. ఆహా. అవును. ఆ. ఆహా.
చెప్పు నాయనా,
ఆహా.
ఏ విధంగా తత్వం బోధిస్తున్నాడయ్యా?
ఎలాగ బోధిస్తుండు?
తనవరో ఎమ్మ తన వారనవరో తనముకు దేవుడు తగిలున్నాడమ్మా తగిలున్నాడమ్మా.
తనవరు యమ్మ తన వారులెవ్వరు తనముకు దేవుడు తగిలున్నాడమ్మా తగిలున్నాడమ్మ.
తనవరో ఎమ్మ తన వారనవరో తనముకు దేవుడు తగిలున్నాడమ్మా తగిలున్నాడమ్మా.
తనవరు యమ్మ తన వారులెవ్వరు తనముకు దేవుడు తగిలున్నాడమ్మా తగిలున్నాడమ్మ.
ఆ వడివిలో పుట్టింది అల్లా నెరడ చెట్టు పూత పూసి కథగా శమయమ్మ,
భూత బుద్ధి కాశమాయమ్మ,
పూత పూసి కథగా శమయమ్మ.
భూత బుద్ధి కాతగాశమాయమ్మ.
ఆ పండు వండి దొడవ రాలిపోయేటప్పుడు చెట్టుతో ఒక మాట చెప్పిపోతుందా?
దానవరు యమ్మ తన వారులెవ్వరు తనముకు దేవుడు తగిలున్నాడమ్మా తగిలున్నాడమ్మా.
ఆ చెట్టు చెట్టు తిరిగి కందిరిగన నేడు చెట్టుకు ఒక చెట్టు పెట్ట మాయమ్మ,
చెట్టుకు ఒక తిట్ట పెట్టే మాయమ్మ,
ఆ చెట్టుకు ఒక చెట్టు పెట్ట మాయమ్మ.
చెట్టుకు ఒక తిట్ట పెట్టే మాయమ్మ.
ఆ త్రీన తాగి మీద లేచిపోయేటప్పుడు చెట్టుతో ఒక మాట చెప్పిపోతుందా?
దానవరు యమ్మ తన వారులెవ్వరు తనముకు దేవుడు తగిలున్నాడమ్మా తగిలున్నాడమ్మా.
ఆ కాకి పుల్లలు తెచ్చి గూడు వల్లుకొని గూటిలో గుడ్డు పెట్ట మాయమ్మ,
ఆ గూటిలో ఒక గుడ్డు పెట్టే మాయమ్మ,
ఆ గూటిలో గుడ్డు పెట్ట మాయమ్మ.
గూటిలో ఒక గుడ్డు పెట్టే మాయమ్మ.
అరే గుడ్డు పగిలి పిల్ల లేచిపోయేటప్పుడు గూటితో ఒక మాట చెప్పిపోతుందా?
దానవరు యమ్మ తన వారులెవ్వరు తనముకు దేవుడు తగిలున్నాడమ్మా తగిలున్నాడమ్మా.
ఆ ప్రథమలో తెచ్చి పరగ సమరు పోసి వెలిగించి నా జ్యోతి ఒడివడిగా వెలుగునా,
వెలిగించిన జ్యోతి ఒడివడిగా వెలుగును,
వెలిగించి నా జ్యోతి ఒడివడిగా వెలుగునా.
వెలిగించిన జ్యోతి ఒడివడిగా వెలుగును.
వెలిగి వెలిగి ప్రథమ మలిగిపోయేటప్పుడు ప్రథమతో ఒక మాట చెప్పిపోతుందా?
తనవారు యమ్మ తన వారులెవ్వరు తనముకు దేవుడు తగిలున్నాడమ్మా తగిలున్నాడమ్మా.
ఆ తనుములో జీవుడు తావు చేసుకును వారు వీరనుసును వరసాలు గలుపును,
వారు వీరనుసును వరసాలు కలుపును,
ఆ వారు వీరనుసును వరసాలు గలుపును.
వారు వీరనుసును వరసాలు కలుపును.
అయ్యో తను చిగలంపాయ జీవుడెళ్ళి పాయ చెత్తతో ఒక మాట చెప్పిపోతుందా?
దానవరు యమ్మ తన వారులెవ్వరు తనముకు దేవుడు తగిలున్నాడమ్మా
ఆ తరిగిటయం తరిట.
నేను రా చెట్టుకు ఎలా ఉన్నది ఇంకా తల్లికి?
ఉందిరా పట్టుకో.
అమ్మా ఓ తల్లి, అడవిలో పుట్టిన ఒక లానెరడు చెట్టు పూత పూసి కాతగాసి పండు పండితుడు రాలి కింద పడేటప్పుడైనా నేను రాలుతున్నానని చెప్పి చెట్టు కింద ఒక మాటైనా చెప్తున్నదా అమ్మా?
ఆ, ఏమిటమ్మా? ఆ, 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 చెప్పదమ్మా, చెప్పదు చెప్పదు.
చెప్తుందా తల్లి? కాకి ఎంతో కష్టపడి పుల్లలు ఏరుకొస్తాది, గూటిలో గూడు తయారు చేస్తున్నది, అందులో గుడ్డు పెడుతున్నది.
ఆ, ఆహా, అవును.
కొన్ని రోజులు.